మంచిగా కనిపిస్తుంది ఫోటో.
అది అడిగి పెట్టదు. మీ భావన జరగ.
ప్లీజ్ బావా.
ఆ? దేనికి ప్లీజ్? చీ, నేను ఆ టైప్ కాదు.
సువ్వి సువ్వాలమ్మ సింధులేసే చూడవమ్మ వయసున పతరం.
మంచిగా కోఆపరేట్ చేసి మంచిగా కోఆపరేట్ అంటే చేయరా?
ఆడు కోఆపరేట్ చేస్తలేడు.
చందనాలు చిలికేనా ముంగిలిలో నందనాలు విరిసేనా.
సెకండ్ ఇచ్చిన.
సరే ముద్దు కావాలా?
ఏ
నువ్వేనా నా నువ్వేనా నువ్వే.
ఏందా కూడా ఎంకరేజ్ చేసావా తమ్ముని? గలీజ్ అయిపోతుంది. మరి ఏయ్!
అంటే
ఇప్పుడు ఇట్లనే వాడు.
గుండె చాటుగా ఉండనందిక ఎన్ని నాళ్ళు దాచుకున్న కోరిక.
మా వాళ్ళ నీకు
శ్రీమతికి చెప్పలేని అలకంట.
మనసు.
చున్నీ కాదు.
ఆమె దగ్గరకు వస్తే చెప్తా. బాబా బాబా బాబా.
So guys, welcome to Gully Poris. So guys, matter ఏంటంటే వంశీ తప్పు చేయలేడని బద్దలైపోయింది నిజం. మా మొడ్డలా పెట్టి కూర్చుంది, నాకు సంబంధం లేదు. అయితే నేను ఏమన్నా అంటే అక్క ఏదో ఒకటి చేయక్క, వంశీతో మాట్లాడిపోయాక ప్లీజ్ అక్క ప్లీజ్ అక్క అని చెప్పేసి అంటుంది.
సిగ్గులేదు నైనికి.
సో నాకు ఒక ఐడియా వచ్చింది. ఇప్పుడు నా వంశీగాడు ఎప్పుడు కూడా ఇప్పుడు ముద్దు మీదే గొడవ అయింది కాబట్టి వంశీని ఇది ఎట్లా కాంప్రమైజ్ చేయాలని నేను నీకు ఎక్స్ప్లెయిన్ చేద్దామని వచ్చినాం అనమాట. దా ఇప్పుడు రెడీ అవుతుంది. ఇవి ఎందుకు సారీ కట్టుకుందో నాకు తెలియదు.
రీల్స్ చేస్తావంట మేడం. మేడం
రీల్స్ ఎందుకు, వంశీ గారి కోసం రెడీ అవుతా అన్నది ఫస్ట్. హాయ్.
అదే వంశీతోనే రీల్స్ చేస్తా అన్నది వంశీ అన్న.
ఆడ మొడ్డమే పెడతా లైట్ తీసుకో కానీ
ఏం లేదు, రీల్ అంటే వాడు ఎందుకు చేయడు?
అస్సలు రాడు. సరే కానీ ఇప్పుడు నీకు ఒక పెద్ద ఇది ఆ క్లిప్ నాదే, దొంగతనం చేసింది దొంగ ముండ అయినా నాదే నాదే.
హుషారు నువ్వు నడు.
హుషారు. మౌనికక్క నిజంగా అన్ని క్లిప్పులు ఏ సామాన్ మౌనికక్కవే అంటది తెలుసా?
సో నీది నాది కాదే, ఇది మాత్రం నాదే.
లేదు,
ఇది చూడు మంచిగా ఉన్నావు
నీది నాది కాదే అంట.
రెడీ అవుతున్నా
వద్దు. ఇప్పుడు నీకు ఒక టాస్క్ ఇస్తా, ఏమనంటే వంశీ బావ మాట్లాడవా అని ఒకటి, లేదనుకో బావ ముద్దు పెట్టుకుందామా,
అని ఒకటి
ముద్దు బావ, ఈ రెండింటితోటి నువ్వు కాంప్రమైజ్ చేయాలి. అక్కడ వాడు కాంప్రమైజ్ కాదనుకో నీ జీవితం నీకు సిగ్గు లేకుండా మానం లేకుండా నీకు బాగా బాగా ఇబ్బంది పెట్టినావు.
వాడు యాటిట్యూడ్ చూపిస్తాడు.
మరి నీ వరకు వస్తే ఒకలా వాడు కూడా వస్తాడు.
అంటే వంశీకి నా మీద లవ్ ఎక్కువ కదా, జల్దీ కాంప్రమైజ్ అయితే బాగుంటుంది.
సరే చూద్దాం, బొంగులో కాంప్రమైజ్ లవ్ ఎక్కువ అంటదా?
పోదామా?
పర్లేదు యావరేజ్ విలాడు
ఎన్నిసార్లే
మంచిగా కనిపిస్తుంది ఫోటో.
అది అడిగి పెట్టదు.
బొడ్డు మంచిగా కనిపిస్తాను. మమ్మల్ని అడుగుతుంది, అది చేస్తుందా ఇది చేస్తుందా?
ఏ బాగున్నాయి
వస్తే నువ్వు ఎలా నాడమ్మా, ముందేనే పుట్టి మనిషి కదా, ఎవరు నమ్ముతలేదు.
నిజంగా. అందరు స్క్రిప్ట్ స్క్రిప్ట్ అంటున్నారు.
దీన్ని కడుపు ఎప్పుడు ఉబ్బుతుందో అప్పుడే నమ్ముతారు పబ్లిక్.
కాదు, ఫస్ట్ లూజ్ బట్టలు వేయొద్దని చెప్పు, అప్పుడు
కొంచెం కొంచెం వస్తుంది.
అంత లేదు, అది ఆ పిల్ల పర్సనాలిటీ అంత.
కనిపిస్తుంది.
సో గైస్ ఇప్పుడే వచ్చినాం. ఈమె ప్రాక్టీస్ చేయమంటే నా మీద
చెయ్యి అంటే చేస్తుంది ఈమె నటన, ఈమె నటన నిజంగా.
నేనేమన్నా మీ భావన జరగా.
ప్లీజ్ బావ ముద్దు పెట్టాను,
అరే అబ్బా ఏంటి బా బా అట్లెందుకు అమ్మ పిసికేస్తుందా?
ముద్దు పెట్టు.
హాయ్ వంశన్న, వంశన్న హాయ్ రా. పెద్ద మనుషులు వచ్చింది నీకోసం.
చెప్పండి.
జరుగు కాలి
పెద్ద పెద్ద
టచ్ చేయకు, అర్థమవుతుందా?
ఇట్లా పెట్టి తీసేసి.
నేను మా అన్న సపోర్ట్, ఓకేనా?
వంశన్న
నాకా చెప్పక.
బావా
గెస్ట్లు వచ్చారు, గెస్ట్లు వచ్చారు.
ఇగో కూర్చుంది కదా
ఈడ ఈడరా ఈడ ఈడ.
నేను మీ చెల్లెని కదా.
వాళ్ళు ఎవరన్నా తెలియదు.
అరే ఎందుకురా
వంశీ బావా,
బావలేదు బామ్మ తెలియదు బయటికి.
అది రా, ఇటు ఎందుకు చూసిన గీట
ఏ చూడగా
సారీ వంశీ కాదు బావ కదా. బావా
దా బా రా.
ఏంటంటే ఎందుకు వచ్చింది?
బా దా
ఏ ఎందుకు వచ్చిన నడు బయటికి.
ఫస్ట్ చేది చేది ప్లీజ్, చేది అండి, కొంచెం దూరం ఉండండి ప్లీజ్.
చేది
మీరు
ఎందుకు ఉండాలండి?
అరే పాప మా పిల్లకి కడుపు నొస్తుందని కూడా.
ఏమో మళ్ళా సారీ ఫస్ట్ ప్లీజ్ ప్లీజ్ చాలండి, ఆ రోజులు పోయినాయి. నేను మళ్ళీ వేరే అమ్మాయిల దగ్గరికి వెళ్తా, మళ్ళీ మీరు ముట్టుకూడదు నన్ను, అపవిత్రం అవుతారు.
అరే అందరు అయ్యో
చాలా. ఏయ్ రఘు
అబ్బా నేనే కొడతా ప్రతి వాళ్ళకి. నైస్.
ప్లీజ్ బావా
దేనికి ప్లీజ్? చీ నేను ఆ టైప్ కాదు.
సువ్వి సువ్వి సువాలమ్మ సింధులేసి చూడవమ్మ వయసు నా పతరం.
ఏ
ఆల్రెడీ అరే ముద్దంట్రా, దేంతో గొడవ అదే క్లియర్ చేసుకున్నాం.
గిడ కూర్చో.
నేను కూర్చోను, నాకు వద్దు. ఫస్ట్ లేస్తారు కొంచెం, నా బట్టలు ఉన్నాయి అక్కడ, మళ్ళీ మీరు తాకితే అపవిత్రం అవుతారు. పక్కన
అరే చెయ్యరా, అతి చేయకు.
ఆమా
నేనే చేసిన నువ్వు
సర్లే సారీ బావా.
ఏమైంది చెప్పు.
నువ్వు చెయ్యి ఎందుకు వేస్తున్నావు? దూరం ఉండు, దూరం ఉండమన్నావు కదా, ఎందుకు పట్టు? అరే అరే
నీకు 50 తీస్తా.
ఎందుకు ఇట్లా చేస్తుంది?
అరే కాదురా,
కాదు
ఏ ఫస్ట్ దూరం ప్లీజ్, డిస్టెన్స్.
అరే సరే నేను కొంచెం సేపు ఉంటే ఎగ్జిట్ అవుతా, ఎందుకంటే వాళ్ళిద్దరి
ఎప్పుడు చూస్తావు కదా కళ్ళలో కళ్ళు పెట్టి, ఇప్పుడు చూడు.
ఫస్ట్ వదలవా?
మధ్యలో నాకు
ఎందుకు నీ దానికి వచ్చినా ఎందుకు రావద్దు?
ఎందుకు వచ్చినావు నా దగ్గరికి? ఎందుకు వస్తావు నువ్వు? కెమెరా ఎందుకు పెట్టినావు అసలు? వీడియో చేయని చెప్పినా కదా, నువ్వు ఎందుకు వచ్చినావు రా?
అరే కెమెరా నన్ను ఏమనద్దు, నన్ను కూడా అంటే కెమెరా పట్టుకోమంది నేను.
వాడిని అంటారాక ఎందుకక్క? నేను చేయనని చెప్పా కదా వీడియోలు, ఎందుకక్క నువ్వు కూడా ఇట్లా?
ఏం కాదు,
బావా ఓ రా, అయ్యో అరే నువ్వు మంచిగా కోఆపరేట్ చేసి మంచిగా
ఏ నీ చిరాకు తెప్పే
ఆడు కోఆపరేట్ చేస్తలేడు.
కోఆపరేట్ అంటే చేయరా
చందనాలు చిలికేనా ముంగిలిలో నందనాలు విరిసేనా.
చిచ్చి.
చేసేటోళ్ళ కాడ చేస్తారు ఎప్పటి నుండి.
ఎవరితో చేస్తూ
చేస్తా, నేను చేస్తా కదా బయట అందరితో అదే చేస్తా కదా.
బయట చెయ్యు, నాతో చెయ్యు.
నువ్వు ఫస్ట్ లేవా ప్లీజ్.
బయట చేయి నాతోనే ఆ
ఏ ఎందుకు వాటే ఎందుకు తీసుకోవాలి
నడు బయటికి, ఏం నాటకాలా?
అది కింద రూపాయి యాక్టింగ్ చేసింది, ఇప్పుడు ఏంది 2 రూపాయలు యాక్టింగ్ చేస్తుంది?
డబల్ యాక్షన్ పెద్ద వాళ్ళు అందరూ అంతే ఇప్పుడు.
అరే చేయని అడ్డం పెట్టుకో, కూర్చొని మాట్లాడు. సారీ బాబు, సారీ సారీ
వద్దు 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 అబ్బా చాలా దాకా నేను దీనికన్నా పెద్ద పెద్ద ప్లీజ్ సతాయించక
అరే
ఇంకా తాను కూసో. ఏడదాకా?
అరే అరే అరే
అరే ఇంత మంచిగా నువ్వు అడిగినట్టు ట్రెడిషనల్గా వచ్చిన ఎందుకురా చిరాకు పడుతున్నావు?
నేను ఎప్పుడు అడిగిన ట్రెడిషనల్ నేను మస్తాలు అడిగినా అవన్నీ అబ్బే ఇప్పుడు ఎందుకు అవన్నీ
ఎప్పుడు అడగలేవు నన్ను?
మళ్ళీ వాళ్ళు పడాల్సింది నువ్వు పడుతున్నావు.
కింద పడతావు ఎందుకు అసలే మంచి ఒకటి మనిషి కాదు.
నేను ఈడ నాకు కూడా ఉట్టి మనుషులు కాదు.
నువ్వు ఫస్ట్ వదలవు ప్లీజ్, నువ్వు మాట్లాడవు వచ్చి ప్లీజ్.
నువ్వు కూడా ఉట్టి మనిషి కదా, బ్రేకప్ అయిన మనిషివా?
బ్రేకప్ అయినా కాదు, వంశీతో కోరిక ఉంది.
హ్యాపీ బర్త్డే జరగవా? సెకండ్ ఇచ్చిన వెళ్ళు ప్లీజ్.
సరే ముద్దు కావాలా?
ఏ
నువ్వేనా నా నువ్వేనా నువ్వే.
ముద్దులేదా తొక్కలేదా ఊక
రే
వట్ట పెట్టుకున్నందుకు ఈడి దాకా వచ్చింది, అవసరం లేదు. ఎందుకు అక్క చెప్పక, ఏం చెప్పాలి చెప్పక దానికి ఏంది నాకేంటిది, నేను చేయనని చెప్పినా కదా అక్క.
ఏమోరా
నేను ఇస్తుంటే నువ్వు ఆహా ఇప్పుడు అప్పుడు నేను కదా ఇచ్చిన అని చెప్పేసి నేను వెళ్ళిపోతుంటే ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతున్నావా?
నీకేం కావాలి?
ముద్దు కావాలి.
నేను ఇవ్వలేను, నేను ఇవ్వను కూడా.
పెట్టి పంపించచ్చు కదా, అయిపోతుంది.
నేను పెట్టే వాళ్ళకి పెట్టాను కదా, మీకు నీకు క్లారిటీ ఉంది కదా, నీకు హ్యాపీయే కదా, నువ్వు దూరం ఉన్నావు కదా చాలు.
ఎవరికి పెట్టి క్లారిటీ ఉంది కాబట్టి ఇప్పుడు నాకు
నీకు క్లారిటీ ఉంది కాబట్టే చాలా చేసావు, వద్దు ఇక చాలు ప్లీజ్, నా వల్ల ఏందే
అరే
మాట్లాడమని
ఏందాక నువ్వు కూడా ఎంకరేజ్ చేసావు ఆ తమ్ముని, గలీజ్ అయిపోతుంది.
మీరిద్దరు ఇట్లా మాట్లాడుతుంటే చాలా క్యూట్ ఉన్నారు.
మరి
అంటే నేను చూడా.
నేనే అసలు ఎందుకు తీసుకొని వచ్చినావు అక్క, నా పాటికి నేను ఏదో లవ్ సాంగ్లు వింటున్నా.
కానీ నిజంగా మీ ఇద్దరు ఇట్లా మంచిగా ఉంటే చాలా క్యూట్గా ఉన్నారు తెలుసా?
ఉంటాం అందుకే అప్పుడు చెప్పకపోతే మధ్యలో వచ్చి గెలుపుకున్నప్పుడు అన్ని గొడవలు అవుతుంటే
అరే నేను సపోర్ట్ చేయలేదు పడుతూ.
అరే
అరే నాటకాలు తెంగకి.
అందుకే నేను ఏమంటున్నా అక్క తీసుకోపోక ఇప్పుడు ఎందుకు అక్క.
ఇప్పుడు ఏం కాదురా,
ఇప్పుడు ఆమెకి ఏంటంటే అక్క బాధ ఏంది
ఆమె
నువ్వు
చెప్పక ప్లీజ్.
ఇప్పుడు నువ్వు నిప్పు అప్పుడు
కావాలి, నువ్వు ముద్దు కావాలి, నీ బాడీ కావాలి,
నేను రాను, నేను ముద్దు ఇయ్యను, నేను ఆల్రెడీ వేరే వాళ్ళకి ఇచ్చుకుంటున్నాను, నేను వేరే వాళ్ళకి ఇస్తాను ప్లీజ్. నన్ను లేదు నేను వాళ్ళ కాడికే పోతా
ఎవరికైనా ఇచ్చుకోవాలి. ఇప్పుడు నాకు
వేరే వాళ్ళకి ఇస్తే నువ్వు బతకనిస్తావు అని.
ప్లీజ్ ప్లీజ్.
అమ్మో అమ్మో
ఫస్ట్ నాతో ఓకే అయినాక తర్వాత
ఎన్ని వీడియోలే ఏడ్చిన కార్లో కూర్చొని బతిమలాడుకున్నా, నేను పెట్టలేదే నేను చేయలేదని.
నవ్వుతుంది చూడు.
నేనేం చేయలే.
ఉండవే కొంచెం నువ్వు ప్లీజ్ ఫస్ట్ నువ్వు దూరం ఉండు. ఏమని
ఆమె
అంత గోరుగిల్ల పెడుతున్నాయిందిరా.
తెలుసా ఇట్లా పట్టుకుని ఇట్లా పట్టుకొని డైలాగ్ చెప్తుంటే దూరం ఉండు ఎందుకు పట్టుకుంటున్నావు అని,
నీకోసం నీకోసం.
నువ్వు ఎందుకు పట్టుకుంటున్నావు అని ఎన్ని డైలాగులు తెలుసా? అమ్మా అమ్మా
ఎట్లన్నా ఇప్పుడు పట్టుకో చూద్దాం.
పట్టుకొని ఇప్పుడు ఇది పట్టుకో
నేను రిపీట్ చేసి ఎట్లా అన్నాను? పట్టుకో పట్టుకో నువ్వు నన్ను ఇప్పుడు ఎట్లా, అప్పుడు ఎట్లా పట్టుకున్నావు?
ఇట్లా పట్టుకున్నా.
ఇప్పుడు ఇట్లానే పట్టుకో.
గుండె చాటుగా ఉండనందిక ఎన్ని నాళ్ళు దాచుకున్న కోరిక.
ఇప్పుడు అరే ఇప్పుడు ఆమె క్లారిటీ వచ్చింది, నువ్వు నిప్పు ఎవరితో చేయలేదు తప్పు అని.
ఇప్పుడు వచ్చింది బాగా క్లారిటీ వచ్చినాక. నేను ఎవరితో చేయను, దీనితోనే చేయను ఫస్ట్.
చెయ్యకరా
నువ్వైతే ముందట పెట్టావు.
చేయను రా.
ఇప్పుడు, ఇప్పుడు చేసుకుందాం.
ఇప్పుడు ఎందుకు రా పిసుకుతున్నావు వచ్చి?
అరే
బతిమలాడ నువ్వు ఎట్లా బతిమలా నాకే తెలుసు.
సరే ఇంకోసారి.
వదిలిపెట్టలేదు, వెళ్ళిపోయినా తెలుసా? వెళ్ళిపోయినట తీర్థయాత్రలకి, తిరుపతికి వెళ్ళిపోయినట. వీడియోలు కొడతలేరు, ఎట్లా దొబ్బుతున్నావు తెలుసా? కామెంట్ లో మెసేజ్ చూపించాలి నీకు, ఎందుకు చేస్తలేరు ఆ వీడియోలో అంటున్నాను.
ఒక ప్రామిస్ చేస్తా మళ్ళీ.
నాకు వద్దు.
ప్రామిస్ అనకు ప్లీజ్, నీకు ప్రామిస్ సెట్ కాదు, వద్దులే.
సరే,
చెయ్యొద్దు.
నువ్వు భరత నీళ్ళు మహేష్ అనుకున్నావు, ప్రామిస్ అనగానే అన్నీ అయిపోయి.
నేను వదిలేస్తాను, నేను చెప్పినా.
నువ్వు వదిలేస్తావని చెప్పలేదు, కానీ నువ్వు నమ్మతలే ఉన్నాను నేను. నాకు చాలా వద్దు ప్లీజ్.
సరే రా, ఉండనులే బాగా బాగా.
బా బాధ బాధ ఉందని అంటే నేను
ఉండను. బాగా అనలే, బాగా అన్నా.
ఏం వద్దులే బావా.
బావా రావా ఒక్కసారి అన్నట్టుందిరా.
వద్దు, వద్దు, వద్దు. సారీ.
ఎంతసేపు అడిగించుకున్నావు?
ఎన్ని రోజులు అడిగించుకుంటే ఎప్పుడు
నువ్వు ఫస్ట్ వదలవా? నువ్వు ఏడికి తీసుకోవద్దు, నేను రాను, నేను పాటలేనాలి నాకు
పక్కన
రోజు పక్కన బెడ్రూమ్.
మైండ్ పీస్.
ఊరించే జ్ఞాపకాలులే.
అరే బెడ్రూమ్ లాగే పోరా ఫస్ట్. లాగే నువ్వు.
ఎందుకు అడిగిపించుకుంటున్నావు? డిసప్పాయింట్.
డిసప్పాయింట్ అయితే నేను ఎన్ని రోజులు డిసప్పాయింట్ అయినా?
ఓన్లేరా పాపం పసిపాప చిచ్చి అంటే అట్లా ఉండదులే కానీ.
పసిపాప. పసిపాప ఎట చేస్తున్నావు తెలుసా? చెప్పండి, నేను కామెంట్ చేయలేను, అది నేనే ఇజ్జత్ తీసినట్టు వదిలేసే ప్లీజ్.
చెప్పు. ఏ వదిలాను ఇది ఒక్కసారికి.
నా పాటికి నేను ఏదో మూల కూర్చొని వీడియోలు కొట్టుకుంటా, ఏవో నా ఛానల్ వద్ద తప్ప అబ్బే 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 అంతా వద్దా మా వాళ్ళ నీకు.
శ్రీమతికి చెప్పలేని అలకంట.
మనసు
ఈడికే దొబ్బుతున్నారు, ఇంక ఏడుకో.
అరే సరే వంశీగా నాటకాలు తింటున్నా అసలు.
ఏమేమో అన్నారు కానీ.
మా నాయన తర్వాత
ఏడుస్తే కాదే ఇందు, ఏడుస్తే ఎవడు పట్టించుకోలేడే, మొగుడు ఏడుస్తున్నాడు. నిజం చెప్తున్నారా మీకు దండం పెడతారంటే పట్టించుకోలేడు.
సారీ అని చెప్తున్నా కదా వంశీ, కానీ నేను అంత అగో వాళ్ళు కూడా ప్లీజ్ వంశీ నా కోసం నాకు సపోర్ట్ చేసిన వాళ్ళందరూ వంశీని వంశీని అందరు తిట్టిన అందరు సారీ చెప్పండి.
వాళ్ళందరూ బుద్ధులు తిట్టినారు కూడా చెప్తాడు. అందరూ మీ సపోర్ట్, నా సపోర్ట్ కూడా లేడు.
మళ్ళీ ఒకసారి నేను అనుమానం పడను.
చెమటలు వస్తున్నాయి నీ చున్నీతో గుర్తుడు.
బా
చున్ని కాదు.
ఆమె దగ్గరకు వస్తే చెప్తా బా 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 బా.
అరే ప్లీజ్ అరే.
ఒరే, చదవలే.
అరే లవ్ you అరే.
సరే మంచిది, లవ్ చేసుకో నువ్వే.
అరే ఆగరా వంశీ.
ఏందకా మరి ఒక సోది అది.
సోదిదా
నువ్వు అసలు సోది నీది అన్నా నేను సోద్దాను అనలే. అయ్యే ఇగో ఇదే ఇరికే కదా కాడ. వాళ్ళు వాళ్ళు గలీజ్ గలీజ్ తిరుగుతున్నారు.
సోద్దన్నా.
నీకు ఇప్పటికే మస్తు చేసింది, ప్లీజ్ నీ కాలు పట్టుకుంటా వద్దే, నీ కన్నం నీకు దండం పెడతాను నాకు ఈ
లవ్ you.
పట్టుకొని
లడ్డుల పంచాయతీలు ఎంజీల పంచాయతీలు పెట్టకు.
అంటే మొడల పంచాయతీ లోడల పంచాయతీ పెట్టకండి నేను చేస్తున్నాడు.
సరేనా?
చీర ఫ్లాప్.
ప్లీజ్.
చీర కట్టినావు కదా ఫ్లాప్, బట్ లైట్ తీసుకున్నాడు. అసలు నువ్వు కూడా అన్ని బాధ పెట్టినావు కదా, ఎందుకంటే ఓవర్ తింటావు?
చూపిస్తుంది యాటిట్యూడ్ అని. చూపిస్తాడు ఇంకా కొన్ని రోజులు.
చూపిస్తాడు అయితే మరి నువ్వేం చేసినావు అని చెప్పు. నువ్వైతే చిచి ఏ, దూరం. అమ్మో ఎంత నొట్టింది.
నేను నటియలే, కానీ నాకు అంత డౌట్ వచ్చినా కూడా వంశీని వదిలేస్తాను చెప్పలే.
నవ్వియలే, దాని బాధ, సారీ చెప్పాలి.
కోమలి వన్స్ క్లారిటీ ఇస్తే నేను వాడిని అడుక్కునైనా ఏమన్నా చేసుకొని నేను మళ్ళీ వాడిని నా దగ్గరికి తెచ్చుకుంటానని చెప్పిన.
మరి ఇప్పుడు ఏమైంది? ఇప్పుడు వాడు అంతా హర్ట్ అయింది కదా.
గైస్ ఏగో వంశీ చాలా హర్ట్ అయినాడు. ఇంకో ఫస్ట్ నేను మౌనికకి ఏం చేయాలి ఏం చేయాలి అని అంటే ఇట్లా ట్రై చేయి అని చెప్పి
సారీ కట్టుకో, వాడికి ఇష్టం గైస్, నైని సారీ కట్టుకుంటే వాడికి ఇష్టం. సో రెడీగా అని చెప్పేసాను.
ట్రెడిషనల్గా ఉంటే ఇష్టం కాబట్టి అది ఫ్లాప్ అయిపోయింది. సో నెక్స్ట్ నేను ఇంకా ఏం చేస్తే వాడు నా దగ్గరికి వస్తాడు, అవి
నువ్వు వేరేతో మాట్లాడు అయిపోతుంది, చల్లబడుతుంది, నీకే
కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో వేరే అబ్బాయిలతో మాట్లాడమన్నా నా దోస్తాను
కామెంట్లలో చెప్పండి ఊరికే అన్న, మళ్ళీ వేరే అబ్బాయిని తగిలిస్తారు అట్లొద్దు తమ్ముళ్ళు, అట్లా చెయ్యొద్దు.
అట్లా నేను బి చేయను, వంశీని అసలు వదలను. మేము మా పెళ్లి వీడియో కూడా మీరే చూస్తారు, చూసుకోండి.
ఎప్పుడమ్మా చెప్పలేవు, తొందరలోనా?
తొందరలో ఇంకా సెటిల్ అవ్వాలి.
సో గాయస్ వాడైతే కాంప్రమైజ్ అవ్వలేడు అన్నమాట. ఇంకేంటి, వీడియో నచ్చినట్లయితే like, share, comment and subscribe to Gully Poris. Please like చేయండి.